తానే మాట్లాడుకునే పవిత్ర క్షణంగా పేర్కొన్నారు. ఈ సమయాన్ని వృధా చేయకుండా సద్వినియోగం చేసుకుంటే భవిష్యత్తును మార్చే బీజం అదే సమయంలో నాటబడుతుంది. అయితే ఆ శక్తివంతమైన సమయాన్ని ఎలా ఉపయోగించుకోవాలి?
హాయ్ అండి, welcome back to Crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి బ్రహ్మ ముహూర్తం 21 రోజుల్లోని మీ జీవితాన్ని మార్చే 5 శక్తివంతమైన అలవాట్ల గురించి ఈ రోజు మన వీడియోలో అయితే తెలుసుకుందాము.
హాయ్ అండి, welcome back to Crazy Rohee channel.
మన భారతీయ ఋషులు ఎంతో లోతైన అనుభవంతో చెప్పిన ఒక పవిత్ర సమయం బ్రహ్మ ముహూర్తం.
ఈరోజు మన వీడియో వచ్చేసి బ్రహ్మ ముహూర్తం 21 రోజుల్లోనే మీ జీవితాన్ని మార్చే 5 శక్తివంతమైన అలవాట్ల గురించి ఈరోజు మన వీడియోలో అయితే తెలుసుకుందాము.
సాధారణంగా ఇది తెల్లవారుజామున సుమారు 4 నుంచి 5:30 మధ్య ఉండే కాలం.
మన భారతీయ ఋషులు ఎంతో లోతైన అనుభవంతో చెప్పిన ఒక పవిత్ర మన భారతీయ ఋషులు ఎంతో లోతైన అనుభవంతో చెప్పిన పవిత్ర సమయం 5:30 మధ్య ఉండే కాలం.
ఈ సమయంలో ప్రకృతి నిశ్శబ్దంగా ఉంటుంది. గాలి కూడా ఒక ప్రత్యేకమైన శుద్ధతను కలిగి ఉంటుంది. మనసు అలజడి లేకుండా సహజంగా ప్రశాంత స్థితిలో ఉంటుంది.
సాధారణంగా ఇది తెల్లవారుజామున సుమారు 4 నుంచి 5:30 మధ్య ఉండే కాలం.
బయట శబ్దాలు తగ్గినట్టే మన అంతర్గత శబ్దాలు కూడా తగ్గుతాయి.
ఈ సమయంలో ప్రకృతి నిశ్శబ్దంగా ఉంటుంది.
ఇదే సమయం మన ఆలోచనలను అత్యంత స్వచ్ఛంగా, బలంగా ఏర్పడే కాలం.
గాలి కూడా ప్రత్యేకమైన శుద్ధతను కలిగి ఉంటుంది.
ఈ సమయంలో చేసిన చిన్న ప్రయత్నమే 21 రోజుల్లో మీ ఆలోచన విధానాన్ని, శరీర శక్తిని, జీవిత దిశను మార్చగలదు.
మనసు అలజడి లేకుండా అంతర్గత ప్రశాంత స్థితిలో ఉంటుంది. ఇదే సమయం మన ఆలోచనలను మన అంతర్గత శబ్దాలు కూడా బలంగా ఏర్పడే కాలం.
ఎందుకంటే ఈ వేళ మనసు చెప్పిన మాటను వెంటనే అంగీకరిస్తుంది.
ఇదే సమయంలో ఆలోచన చిన్న ప్రయత్నమే 21 రోజుల్లో ఆలోచన విధానాన్ని, శరీర శక్తిని, జీవిత దిశను మార్చగలదు.
మంచి అలవాట్లు త్వరగా బలపడతాయి. చెడు అలవాట్లు సహజంగా క్రమంగా తగ్గుతాయి.
ఆలోచన విధానాన్ని శరీర శక్తిని వెంటనే అంగీకరిస్తుంది.
ఋషులు ఈ సమయాన్ని మనిషి తనతో తానే మాట్లాడుకునే పవిత్ర క్షణంగా పేర్కొన్నారు.
మంచి అలవాట్లు త్వరగా బలపడతాయి.
ఈ సమయాన్ని వృధా చేయకుండా సద్వినియోగం చేసుకుంటే భవిష్యత్తును మార్చే బీజం అదే సమయంలో నాటబడుతుంది.
చెడు అలవాట్లు సహజంగా క్రమంగా అలవాట్లు త్వరగా బలపడతాయి. చెడు అలవాట్లు సహజంగా క్రమంగా తగ్గుతాయి.
అయితే ఆ శక్తివంతమైన సమయాన్ని ఎలా ఉపయోగించుకోవాలి?
ఋషులు ఈ సమయాన్ని మనిషి తనతో తానే మాట్లాడుకునే పవిత్ర క్షణంగా పేర్కొన్నారు.
బ్రహ్మ ముహూర్తంలో ఈ ఏ 5 అలవాట్లు పాటిస్తే నిజంగా జీవితం మారుతుంది?
ఈ సమయాన్ని సద్వినియోగం
21 రోజుల్లో మీలో ఏ మార్పులు కనిపిస్తాయి?
సమయాన్ని ఎలా ఉపయోగించుకోవాలి?
ఇవన్నీ మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము.
అయితే ఆ శక్తివంతమైన సమయాన్ని ఎలా ఉపయోగించుకోవాలి?
ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే ఒక సామాన్య మధ్యతరగతి వ్యక్తి ఉండేవాడు.
బ్రహ్మ ముహూర్తంలో రోజుల్లో ఏ 5 అలవాట్లు పాటిస్తే నిజంగా జీవితం మారుతుంది?
చిన్న ఉద్యోగం, పరిమిత ఆదాయం, డబ్బు కష్టం కన్నా ఎక్కువగా అతన్ని బాధ పెట్టింది ఒక్కటే విషయం, ఇంట్లో ప్రశాంతత లేకపోవడం.
21 రోజుల్లో మీలో ఏ మార్పులు కనిపిస్తాయి? రామయ్య అనే సామాన్య మధ్యతరగతి వ్యక్తి ఉండేవాడు.
అతని భార్య సీతకు తరచూ ఆరోగ్య సమస్యలు వచ్చేవి.
ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే సామాన్య మధ్యతరగతి ఉండేవాడు.
మరికొన్ని రోజులు పిల్లలకు జ్వరం, ఇలా ఆసుపత్రుల చుట్టూ తిరగడం, మందుల ఖర్చులు, అప్పులు ఇవన్నీ రామయ్య మనసును బాగా కుంగదీసేవి.
చిన్న ఉద్యోగం, పరిమిత ఆదాయం, డబ్బు కష్టం కన్నా అతని భార్య తరచూ ఆరోగ్య సమస్యలు వచ్చేవి.
మనసుకు కొంచెం ప్రశాంతత కూడా దొరుకుతుందేమో అన్న ఆశతో రామయ్య ఒకరోజు గుడికి వెళ్ళాడు.
మరికొన్ని రోజులు పిల్లలకు జ్వరం, ఇలా ఆసుపత్రుల చుట్టూ ఆరోగ్య సమస్యలు వచ్చేవి. మరి రామయ్య మనసులో బాగా తిరగడం, మనసు కొంచెం ప్రశాంతత దొరుకుతుందేమో అన్న ఆశతో రామయ్య మనసులో కొంచెం ప్రశాంతత దొరుకుతుందేమో అన్న ఆశతో రామయ్య ఒక వృద్ధ సాధువు దేవాలయం సాధువు ముఖంలో ఉన్న తేజస్సు రామయ్య మనసును తాకింది.
దేవాలయం ప్రాంగణంలో నిశ్శబ్దంగా కూర్చొని ఉన్న ఒక వృద్ధ సాధువును అతడు గమనించాడు. ఆ సాధువు ముఖంలో ఉన్న తేజస్సు రామయ్య మనసును తాకింది. ఏదో తెలియని ధైర్యం కలిగినట్టుగా అనిపిస్తుంది. తనలో దాచుకున్న బాధలన్నింటినీ ఆ సాధువు ముందు విన్నవించుకున్నాడు. రామయ్య కళ్ళలో నీళ్లు తిరుగుతుండగా, స్వామీ, నా కష్టాలకు అంతే లేదు.
ఏదో తెలియని ధైర్యం కలిగినట్టుగా తేజస్సు రామయ్య మనసును తాకింది.
ఇంట్లో ఎప్పుడూ ప్రశాంతత ఉండడం లేదు.
ఏదో ధైర్యం కలిగినట్టుగా అనిపిస్తుంది.
నా భార్య సీత అనారోగ్యంతో బాధపడుతుంది.
తనలో దాచుకున్న కళ్ళలో నీళ్లు తిరుగుతుండగా స్వామి, నా కష్టాలకు అంతే లేదు.
పిల్లలకు తరచూ జ్వరాలు వస్తున్నాయి. మందులు, ఆసుపత్రులు, అప్పులు, ఏం చేయాలో తెలియడం లేదు.
ఇంట్లో ఎప్పుడూ ఉండడం లేదు.
ఈ కష్టాల నుంచి బయటపడడానికి ఏదైనా మార్గం ఉందా స్వామి అని వినయంగా అడిగాడు.
నా భార్య కష్టాలకు అంతే లేదు. ఇంట్లో ఎప్పుడూ ప్రశాంతత ఉండడం నా భార్య ఆసుపత్రులు, అప్పులు ఏం చేయాలో తెలియడం లేదు.
అప్పుడు ఆ వృద్ధ సాధువు చిరునవ్వుతో రామయ్య వైపు చూసి మృదువైన స్వరంతో ఇలా అన్నాడు, నాయనా, మన జీవితంలో సమస్యలు కేవలం బయటవి కావు.
కష్టాల నుంచి బయటపడడానికి ఆసుపత్రులు, అప్పులు ఏం చేయాలో తెలియడం లేదు. కష్టాల నుంచి బయటపడడానికి ఏదైనా మార్గం ఉందా స్వామి అని రామయ్య వైపు చూసి మృదువైన స్వరంతో ఇలా అన్నాడు, నాయనా, మన జీవితంలో సమస్యలు కేవలం బయటవి కావడంతో మన దినచర్య, మన ఆలోచనలు, మన సమయం కూడా వాటిని కారణమవుతాయి.
మన దినచర్య, మన ఆలోచనలు, మన సమయం కూడా వాటిని కారణమవుతాయి. ముఖ్యంగా నిద్రలేచే సమయం చాలా ప్రభావం చూపుతుంది. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవడం వల్ల శరీరం, మనసు, ఇంటి వాతావరణం మూడింట్లోనూ మార్పు మొదలవుతుంది.
మన దినచర్య, మన ఆలోచనలు, మన ప్రభావం కూడా వాటిని కారణమవుతాయి.
ఆ సమయానికి గాలి శుద్ధంగా ఉంటుంది. ప్రకృతి మొత్తం నిశ్శబ్దంగా ఉంటుంది.
ముఖ్యంగా నిద్రలేచే శరీరం మనసు, ఇంటి వాతావరణం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవడం వల్ల శరీరం, మనసు, వాతావరణం మూడింట్లోనూ మార్పు నిశ్శబ్దంగా మన మనసు కూడా ఆ నిశ్శబ్దాన్ని స్వీకరించగల స్థితిలో ఉంటుంది.
మన మనసు కూడా ఆ నిశ్శబ్దాన్ని స్వీకరించగల స్థితిలో ఉంటుంది. బ్రహ్మ ముహూర్తంలో లేచేవాడి ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుందని పెద్దలు ఎందుకు చెప్పారో తెలుసా? అది కేవలం నమ్మకం కాదు నాయనా, అది అనుభవం. ఆ సమయంలో లేచి కాస్త ధ్యానం చేయడం, దేవుని స్మరణ చేయడం, శరీరాన్ని కదిలించడం వల్ల మనలోని నెగిటివిటీ తగ్గుతుంది.
మన మనసు కూడా ఆ నిశ్శబ్దాన్ని స్వీకరించగల స్థితిలో ఉంటుంది. బ్రహ్మ ముహూర్తంలో కేవలం నమ్మకం కాదు నాయనా, అది అనుభవం.
మన ఇంట్లోకి కూడా ఆ ప్రశాంతత ప్రవేశిస్తుంది.
ఆ సమయంలో లేచి కాస్త ధ్యానం చేయడం, దేవుని స్మరణ చేయడం, శరీరాన్ని కదిలించడం వల్ల మనలోని ధ్యానం చేయడం మన ఇంట్లోకి కూడా ఆ ప్రశాంతత ప్రవేశిస్తుంది.
అప్పుడు అనారోగ్యాలు తగ్గే దారిలో పడతాయి. అప్పులు పెరగకుండా ఆగుతాయి. మనసుకు ధైర్యము వస్తుంది. సాధువు మాటలు రామయ్య హృదయాన్ని నేరుగా తాకాయి.
అనారోగ్యాలు తగ్గే దారిలో పడతాయి.
తొలిసారి తన కష్టాలకు ఏదో స్పష్టమైన దారి కనిపించినట్టుగా అనిపించింది.
అప్పులు పెరగకుండా ఆగుతాయి. మనసుకు ధైర్యము దారిలో పడతాయి.
సాధువు చెప్పిన మాటలు విని రామయ్య మనసులో ఒక కొత్త ఆశ మొలకెత్తుతుంది.
అప్పులు పెరగకుండా ఆగుతాయి. మనసుకు ధైర్యము వస్తుంది.
కానీ అతని మనసులో ఇంకా సందేహాలు ఉన్నాయి.
సాధువు మాటలు రామయ్య హృదయాన్ని నేరుగా తాకాయి.
కాస్త ధైర్యం చేసి మళ్ళీ సాధువును చూసి ఇలా అడిగాడు, స్వామి, మీరు చెప్పేది వింటుంటే ఎంతో బాగుంది.
సాధువు చెప్పిన మాటలు విని రామయ్య మనసులో దారి కనిపించినట్టుగా అనిపించింది.
కానీ నిజంగా బ్రహ్మ ముహూర్తం అంటే ఏమిటి?
సాధువు చెప్పిన మాటలు విని రామయ్య మనసులో ఒక కొత్త ఆశ మొలకెత్తుతుంది.
ఆ సమయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది?
కానీ అతని మనసులో ఇంకా సందేహాలు ఉన్నాయి.
ఆ సమయంలో నిద్ర లేవాలా? లేచి ఏం చేయాలి?
కాస్త ధైర్యం చేసి మళ్ళీ సాధువును చూసి ఇలా బ్రహ్మ ముహూర్తం అంటే మీరు చెప్పేది వింటుంటే ఎంతో బాగుంది, కానీ నిజంగా బ్రహ్మ ముహూర్తం అంటే ఏమిటి?
సాధారణ మనిషి అయినా నేను ఇది పాటించగలనా? అప్పుడు వృద్ధ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది? ఆ సమయంలో నిద్ర లేవాలా?